P.P.Reddy retirement home అని నేను చెప్తున్నాను కదా, ఇది థర్డ్ బిల్డింగు, ఇది సెకండ్ బిల్డింగ్, మాది థర్డ్ బిల్డింగ్ అవుతుంది. ఇక్కడికి వచ్చి నేను తీయలేదు. ఇక్కడ కూడా ఇంకొక పార్క్ ఉంటుంది. ఇప్పుడు లంచ్ టైం మాకు. అందరూ వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, వస్తున్నారు. ఈ బిల్డింగ్ దగ్గరకు వచ్చాను నేను. పక్షుల కిలకిలా రావాలు, అంతా మొత్తం గ్రీనరీ, కంప్లీట్ గ్రీనరీ, ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది చూడటానికి. నేను ఇక్కడికి వచ్చాను కదా అని ఇక్కడ కూడా తీస్తున్నాను. మనకి ఆసక్తి ఉన్న వారందరూ కూడాను రావచ్చు నా ఉద్దేశం ప్రకారం, మా అనుభవంతో. పక్షులు చూడండి, ఎప్పుడూ పక్షుల కిలకిలా రావాలు ఉంటూనే ఉంటాయన్నమాట. అది అక్కడ బాదం చెట్టు మీద ఉన్నాయి పక్షులు బాగా. అందరూ కూడా ఇష్టపడేది ఎక్కువ ఈ గ్రీనరీ కోసమే. ఫ్రెష్ ఎయిర్, గ్రీనరీ ఉంటుంది కదా.